ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామని కామెంట్ చేయండి మన హిందూ మతంలో అత్యంత శక్తివంతమైన తిరుమల శనివారాలు రాబోతున్నాయి ఈ సంవత్సరంలో తిరుమల శనివారాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి వాటి తేదీలు అలాగే ఈ తిరుమల శనివారాల వ్రతాన్ని ఆచరిస్తే మనకు కలిగే ఫలితాలు ఏమిటి అసలు ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ తిరుమల శనివారాల్లో ముఖ్యంగా పూజించవలసిన దైవం వెంకటేశ్వర స్వామి పురటాసి మాసంలో తిరుమల శనివారాలు ప్రారంభమవుతాయి ఈ పురటాసి మాసం అనేది సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలలో వస్తుంది ఈ పురటాసి మాసంలోనే కలియుగ దైవమైన ఆ వెంకటేశ్వర స్వామివారు భూమిపైన ఆవిర్భవించారు కాబట్టి ఈ పురటాసి మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది ఈ పురటాసి మాసంలో మొత్తం నాలుగు తిరుమల శనివారాలు ఉంటాయి కాబట్టి ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని ఆరాధించడానికి చాలా శక్తివంతమైన రోజులు ఈ నాలుగు శనివారాల్లో వెంకటేశ్వర స్వామికి పూజలు చేయలేని వాళ్లు కనీసం ఏదో ఒక తిరుమల శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల ఆ ఏడుకొండల స్వామి అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి మొదటి తిరుమల శనివారం సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఏర్పడింది మొదటి తిరుమల శనివారం చాలా ప్రత్యేకమైనది ఎందుకంటే ఈ రోజున సంకటహర చతుర్థి కూడా ఏర్పడింది కాబట్టి వీలైనంతవరకు మొదటి తిరుమల శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించండి అలాగే రెండవ తిరుమల శనివారం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన ఏర్పడింది ఇక మూడవ తిరుమల శనివారం అక్టోబర్ మూడో తేదీన ఏర్పడింది ఇక ఈ మాసంలో చివరి నాలుగో శనివారం అక్టోబర్ పన్నెండో తేదీన ఏర్పడింది కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి జన్మించిన ఈ పురటాసి మాసంలో వచ్చే నాలుగు శనివారాలు చాలా ప్రత్యేకమైనవి అసలు ఈ తిరుమల శనివారాలకు ఎందుకంత ప్రాముఖ్యత అంటే ఒకానొక రోజున ఆ శనిదేవుడు స్వామి దగ్గరకు ఇలా అంటాడు స్వామి భక్తులందరూ మీ అనుగ్రహాన్ని పొందాలంటే మిమ్మల్ని ఎలా పూజించాలో వివరించండని శనిదేవుడు ఆ వెంకటేశ్వర స్వామిని అడుగుతాడు అప్పుడు వెంకటేశ్వరస్వామి తన పుట్టిన ఈ మాసంలో ప్రతి శనివారం రోజున నన్ను పూజించిన భక్తులకు కోరిన వరాలను ప్రసాదిస్తానని స్వయంగా వెంకటేశ్వర స్వామి వివరిస్తారు కాబట్టి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజించి చూడండి ఖచ్చితంగా మార్పును మీరే గమనిస్తారు ఇక ఈ పురటాసి మాసంలో ప్రతి తిరుమల శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో తెలుసుకుందాం తిరుమల శనివారాల వ్రతాన్ని ఆచరించేవాళ్లు ప్రతి తిరుమల శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి చన్నీటితో మాత్రమే తలస్నానం చేయాలి ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది తరువాత మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంటి ముందు ముగ్గులు వేసి గుమ్మానికి పచ్చని తోరణాలు కట్టుకోవాలి ప్రతి తిరుమల శనివారం రోజున మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత సంపదమీ ఇంటికి లభిస్తుంది అలాగే మీ పూజగదిని కూడా శుభ్రపరచుకుని దేవుని పటాలకు గంధం బొట్లు పెట్టుకోవాలి ఇక వెంకటేశ్వర స్వామి పటాన్ని మాత్రం ప్రత్యేకంగా అలంకరించుకోవాలి స్వామివారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి స్వామివారి పూజలో ఖచ్చితంగా తులసి ఆకులు ఉండాలి పూజలో ఉపయోగించే తులసి ఆకులను వివాహమైన ఆడవాళ్లు కోయకూడదు పురుషులు మాత్రమే పూజకు ఉపయోగించే తులసి ఆకులను కోయాలి వెంకటేశ్వర స్వామి పటాన్ని తులసిమాలతో నిండుగా అలంకరించుకోవాలి తులసిమాల వేయలేని స్వామివారి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టుకోవచ్చు ఇంకా మీకు వీలైతే మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి మీరు వేసుకున్న నగలను పాలతో శుభ్రంచేసి స్వామివారి పటానికి వేయవచ్చు తిరుమల శనివారం వ్రతాన్ని ప్రారంభించే ముందు ముందుగా గణపతిని పూజించాలి కాబట్టి ఒక పసుపు గణపతిని తయారుచేని ఒక తమలపాకు మీద పసుపు గణపతిని ప్రతిష్ఠించుకుని మీద పసుపు కుంకుమలు అక్షింతలు పువ్వులను వేసి గణపతికి నమస్కారం చేసి తిరుమల శనివారం వ్రతాన్ని ఆచరించాలి ఈ వ్రతాన్ని ఆచరించేవారు పూజలో ఖచ్చితంగా పిండి దీపాలను వెలిగించాలి బియ్యపిండిలో కొన్ని పోసి ముద్దలాగా తయారు చేసుకుని మూడు పిండి దీపాలను తయారు చేసుకోండి ఈ పిండి దీపాలకు పసుపు కుంకుమలతో గోవింద నామాలను పెట్టండి తర్వాత ఈ మూడు పిండి ప్రమిదలను వెంకటేశ్వర స్వామివారి పటం ముందు పెట్టి నువ్వుల నూనె పోసి ఒక్కో దీపంలో మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి దీపాన్ని వెలిగించిన తర్వాత మూడు దీపాలకు నమస్కారం చేసుకుని పిండి దీపాలకు పువ్వులు పెట్టండి ఇక పూజలో నైవేద్యంగా స్వామివారికి చాలా ఇష్టమైన బెల్లం పానకాన్ని నివేదించండి లేదా ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే స్వామివారికి నివేదించండి ఇంట్లో పూజ చేసేటప్పుడు గోవిందనామాలను చదువుకుంటూ శ్రీవారిని పూజించండి గోవింద నామాలు రానివాళ్లు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ స్వామివారికి పూజ చేయండి చివరగా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో ఉండాలని స్వామివారికి నమస్కారం చేసుకోండి ఈ తిరుమల శనివారాల్లో ఇంట్లో దీపారాధన చేసేవాళ్లు ఒక పూట ఉపవాసం ఉంటే చాలా మంచిది తిరుమల శనివారాల్లో ఉపవాసం ఉన్నవాళ్లకి అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుంది ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది ఈ శనివారం రోజుల్లో ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం మరలా ఇంట్లో దీపం వెలిగించి నక్షత్రాన్ని దర్శించి రాత్రి భోజనం చేయవచ్చు తిరుమల శనివారాల వ్రతాన్ని ఆచరించేవాళ్లు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి ఈ నాలుగు శనివారాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తీసుకోకూడదు బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా చూసుకోండి ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి